కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులు కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోని తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కూటమి ప్రభుత్వం చేసిన విష ప్రచారాలకు సిబిఐ సిట్ నివేదిక చెంపపెట్టులా మారిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. లడ్డూలో ఎలాంటి జంతు అవశేషాలు లేవని సిబిఐ సిట్ స్పష్టంగా తేల్చిన నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పల్లెల్లోనని మనకేనా?
ఉదయగిరి వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి గౌరవనీయులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే, గతంలో మనం ప్రభుత్వం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వం ఒక అందరూ కలిసి కూటమి ప్రభుత్వం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలక్షన్ టైంలో విపరీతమైన అసత్యాలు, అపచారాలు చేస్తూ నిందలు మోపారు. ఆ నిందలన్నీ రుజువు చేసుకునేదానికి కల్తీలో తిరుపతి లడ్డులో కల్తీ ఉందని, ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప కొవ్వు, అన్ని జంతువుల కొవ్వులు ఉన్నాయని విపరీతంగా ప్రచారం చేశారు. ఆ ప్రచారం అబద్ధమని నిరూపించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టైంలో ఇచ్చిన టీటీడీ చైర్మన్ చేత దమ్మున్న నాయకుడు కాబట్టి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించాడు. ఇది నిజానిజాలు సిబిఐ చేత తేల్చాలని. సిబిఐ ఈరోజు సిట్టు దర్యాప్తు కాదు.
పూజలు నిర్వహించడానికి వచ్చాము. ఇంతకుముందు ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వాడిన లడ్డులో పంది కొవ్వు, ఏ జంతువుల కొవ్వు ఉందని చెప్పి ప్రచారం చేసి వాళ్ళు ఒక సిట్ ఏర్పాటు చేశారు. ఆ సిట్ కనుకైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ కనుకైతే జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు అని చెప్పి ఉండేది. కానీ ఆ దేవదేవుడు మన పార్టీ గురించి అక్కడ మన సుప్రీంకోర్టులో కేసు వేపించి, వైవి సుబ్బారెడ్డి గారి చేత కేసు వేపించి అక్కడి నుంచి సిబిఐ దర్యాప్తుకి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దేవదేవుడే ఈ సిబిఐని వేసినట్టు మేము భావిస్తున్నాం. దేవదేవుడు వేపించిన సిట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ లడ్డులో ఏమీ కల్తీ జరగలేదని చెప్పి తేలినందువల్ల ఈరోజు మా వైసీపీ ప్రభుత్వానికి 2019 నుంచి 24 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వానికి క్లీన్ చిట్ వచ్చినట్టు అనిపించింది. కావున ఇట్టాటి లుచ్చాకోరు మాటలు ఎక్కడా కూడా మాట్లాడకూడదని, ఆ భగవంతుడిని గురించి ఎక్కడా తప్పుడు ప్రచారం చేయవద్దని చెప్పి ఆ కూటమి ప్రభుత్వానికి చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటా ఉన్నాం.